హలో అండి అందరికీ. ఇంకా రాజు అయితే కావ్య కోసం కాఫీ కలపడం కోసం వంటింట్లోకి అయితే వస్తాడు. ఇక్కడ ఎప్పుడు ఆడవాళ్ళనే చేసేది, ఇదప్ప మగవాళ్ళు వంట చేయాలి అని చెప్పేసేసి అయితే ఆడవాళ్ళంతా అనుకుంటే, ఇంకా కావ్య కోసం రాజు అయితే కాఫీ పెట్టడానికి అయితే వస్తాడు. ఇంకా అంతలోపలికి వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయిని కూడా నాకు కూడా కాఫీ పెట్టుకుని రండి అనేసి అంటుందన్నమాట. ఇంకా రాజు ఆ లోపలికి కాఫీ పెడుతూ ఉంటాడు. అక్కడ పక్కనే ఒక చీర ఉంటే ఆ కొంగునైతే ఊరికే అటు కప్పుకుంటాడు అనమాట రాజ్. అంతలోపలికి వాళ్ళ బాబాయ్ వచ్చి ఎవరో తన గర్ల్ ఫ్రెండ్ అనుకొని వెనక నుంచి అయితే పట్టుకుంటాడు. పట్టుకొని నువ్వు నా కోసం వచ్చావా అని చెప్పేసి తమాషాగా మాట్లాడుతూ ఉంటాడనమాట రాజుతో. ఇంకా అంత లోపలికి వాళ్ళ పిన్ని వస్తుందన్నమాట వెనకాల వచ్చి, ఏంటండి మీరు చేసే పని ఏంటి అసలు ఈ అవతారం, రే రాజు నువ్వేంట్రా ఈ అవతారం ఏంట్రా అంటే, పిన్ని అవన్నీ సరే పిన్ని, మీ బాబాయికి ఎవరో గర్ల్ ఫ్రెండ్ ఉందంట, ముందు ఆ విషయం ఏంటో కనుక్కో అని చెప్పేసి రాజు అయితే అక్కడి నుంచి ఎస్కేప్ అవుతాడు. ఇంకా కావ్య కోసం రాజు అయితే కాఫీ కలుపుకొని మరీ తీసుకెళ్ళి ఇస్తాడు.